హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మా కొత్త ఇల్లు ఏ స్టేజ్లో ఉందనేది చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, బయటకంతా ప్రిపేర్ చేసి పెట్టారు ప్లాస్టరింగ్ వేయడానికి. దాన్ని పరంజి అని కొందరు, గోవా అని కొందరు అంటూ ఉంటారు. సో ఇలా కట్టెల మీద ఏవైనా వేసుకొని దాని మీద నిల్చొని చేసుకోవచ్చు ప్లాస్టరింగ్ అంతా కూడా. ఎలివేషన్ అంతా కట్టేశారనమాట. ఇప్పుడు ఇంకా ప్లాస్టరింగ్ చేయడం ఉంది. యాక్చువల్గా అక్కడ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి చాలా సౌండ్స్ వచ్చాయి. తర్వాత చూస్తే అంత డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ కిందేమో పార్కింగ్కి వదిలేసాము అండ్ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అంతా. ఇదంతా అన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. అందుకని మీకు ఎక్కువ క్లియర్గా తెలియట్లేదు. రెండు కార్లు ఈజీగా పడతాయి. ఇది కొంచెం చిన్నగానే ఇచ్చాము పార్కింగ్కి ఎక్కువగా ఉండాలని. అది బెడ్రూమ్ అన్నమాట. అందులో సామాను ఉన్నాయి, అందుకని తాళం వేసి పెట్టేశారు. చిన్న కిచెన్, ఇంకా పూజ కోసం ఇక్కడ ఖాళీగా వదిలేసాము, కబోర్డ్తో ఏమైనా చేపిద్దామని. ఇంకా వాష్రూమ్ ఏమో ఇలా బయట ఇచ్చేసాము, కామన్గా బాగుంటుందని. ఇటు సైడ్ బయట సైడ్ కూడా ఒక వాష్రూమ్ ఉంది. బయట ఒకవేళ వాచ్మెన్ పెట్టుకోవాలనుకున్నా కూడా యూజ్ అవుతుంది, ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు యూజ్ అవుతుంది అని. ఇప్పుడు ఇంకా పైకి వెళ్దాము. ఇక్కడ ఒకటి చూపించడం మర్చిపోయానని మళ్ళీ బ్యాక్ వస్తున్నాను. ఇక్కడ అంతా ఐరన్ వచ్చి ఉంది చూసారు కదా. ఇవి ఎందుకో నేను పైకి వెళ్ళాక చెప్తాను. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా లిఫ్ట్ కూడా ఉంది, నేను కింద చూపించడం మర్చిపోయాను, అందుకే పైకి వచ్చాక చూపిస్తున్నాను. చూసారు కదా, నేను కూడా ప్లాస్టరింగ్ వర్క్ జరుగుతుందన్నమాట. లోపల మొత్తం ప్లాస్టరింగ్ అయిపోయింది. ఇంకా అవుట్ సైడ్ అండ్ ఇక్కడ లిఫ్ట్లోనే ఉంది. లోపలికి వెళ్దాం. బయట కూడా చాలా ప్లేస్ ఇచ్చామన్నమాట, కూర్చోవడానికి బాగుంటుందని. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది, చాలా బాగుంది.
ఇది కూడా రెంట్కి ఇచ్చేదే అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్ హౌస్, అది కిచెన్. ఇక్కడేమో డైనింగ్ ఏరియా వస్తుంది. ఇటు పక్కన యూటిలిటీ ఏరియా ఉంటుంది. ఇక్కడ అన్ని వాటర్ లాగా కనిపిస్తున్నాయి చూసారు కదా. యూటిలిటీ ఏరియాలో వాటర్ ప్రూఫింగ్ చేశారనమాట. యూటిలిటీ ఏరియాస్లో అండ్ బాత్రూమ్లలో కూడా చేసి పెట్టారు. త్రీ డేస్ అలా క్యూరింగ్ చేయాలి, వాటర్ పోసి ఉంచాలన్నమాట. ఇక్కడ కూడా అంతా ఫాల్ సీలింగ్కి సంబంధించిన సామాను ఉందన్నమాట, అందుకని అలా కనిపిస్తుంది. ఇదేమో పూజా రూమ్, కిచెన్ పక్కనే వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చాము, కామన్ వాష్రూమ్. ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్స్ కూడా బాగానే వచ్చాయి, పెద్దగానే. సెల్ఫ్స్ కూడా పెట్టించాము. ఇదేమో మాస్టర్ బెడ్రూమ్. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ ఇచ్చాము. ప్లంబింగ్ వర్క్ కూడా మధ్యలో ఉందన్నమాట. సీలింగు, ప్లంబింగు అన్నీ అవుతున్నాయి. వాటర్ పడుతున్నారు. కొన్ని కొంచెం ప్లాస్టింగ్ అయింది కదా హాఫ్ వరకు. ఇప్పుడు ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ ఫాల్ సీలింగ్ కోసం అన్ని ఛానల్స్ కొట్టి పెట్టేశారు. వైరింగ్ కూడా ఇచ్చారు. సీలింగ్ ఎలా చేస్తారంటే ముందుగా ఈ ఛానల్స్ అన్నీ కొట్టిన తర్వాత ఎలక్ట్రీషియన్ వచ్చి వైర్ కనెక్షన్స్ అన్నీ ఎక్కడెక్కడ లైట్స్ రావాలి అనేది మనం ముందే చెప్పాలి. లైటింగ్ ఏం పెట్టుకోవాలనుకుంటున్నాం, rope light, profile light, spot lights అవన్నీ ఉంటాయి కదా, ఏం పెట్టుకోవాలనుకుంటున్నామో ముందే చెప్పాలన్నమాట. దానికి తగ్గట్టుగా కనెక్షన్స్ అన్నీ ఇస్తాడు. తర్వాత ఇంకా మనకి జీ జిప్సం బోర్డ్స్ అనేవి పెట్టేస్తారు. ఇదేమో పూజా రూమ్ వచ్చింది. దాని పక్కనే కిచెన్, ఇంకా కింద ఫ్లోర్ లాగానే అనమాట, ఫస్ట్ ఫ్లోర్ లాగానే. కాకపోతే ఇందులో ఇంకా సెల్ఫ్స్ ఏం పెట్టి ఉంచలేదు, అంతా బాక్స్ టైప్లో చేపిద్దామనేసి. ఫాల్ సీలింగ్ కొంతవరకు అయింది చూసారు కదా, జిప్సం బోర్డ్స్ పెట్టేశారు. ఇక్కడేమో wash basin area, common washroom వచ్చింది దాని పక్కనే. ప్లంబింగ్ వర్క్ జరుగుతూ ఉంది, సగం అయిందనమాట. ఇక్కడ మెట్లు వస్తాయి, కమర్షియల్ మెట్లు పెట్టిద్దాం అనుకుంటున్నాము. దానికి ద సంబంధించిందే అనమాట. కిందంతా ఐరన్. ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది, master bedroom, walk in closet అనమాట ఇది.
ఇంకా తర్వాత వాష్రూమ్ వస్తుంది. చూసారు కదా, కిందంతా వాటర్ ప్రూఫింగ్ చేశారు. ఈ మెట్ల వర్క్ కూడా స్టార్ట్ అవ్వబోతోంది ఇంకా టూ డేస్లో, అందుకని అంతా ఐరన్ వచ్చి రెడీగా ఉందన్నమాట. వాష్ ఏరియా అది కూడా వా మీకు కింద చూపించినట్టుగానే యూటిలిటీ ఏరియా అన్నమాట ఇది. ప్రస్తుతానికని ఈ మెట్లు పెట్టేశారు, టెంపరరీ మెట్లు అన్నమాట ఇవి. పైన అంతా కట్టడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, సో అందుకని ఇవి పెట్టారు. ఇంకా మధ్యలో వేరే మెట్లు కూడా కట్టెలతో ప్రిపేర్ చేసుకున్నారు. పైకి ఎక్కడం దిగడం అంతా సామాన్ మోసుకుంటూ ఎక్కడం దీని మీద చాలా కష్టమైందనమాట. సో చిన్నగా సైజ్ అంటే లెంత్ ఫైవ్ ఇంచెస్ అలా ఉండేలాగా మనం మెట్లు తయారు చేసేసుకున్నారు కట్టెలతో. కింద వచ్చిన ఐరన్తో ఇంకా మెట్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట టూ డేస్లో. ఫాల్ సీలింగ్ ఇక్కడ హాల్లో అయిపోయిందనమాట. ఇక్కడ కూడా అంతా అన్ని సామాన్లే ఉన్నాయి. హాల్ చాలా పెద్దగా వచ్చింది పైన. ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది. ఇందులో హాఫ్ వర్క్ అయింది ఫాల్ సీలింగ్. ఇంకా డిజైన్ చెప్పాము ఒకటి, అది ఇంకా అవ్వలేదన్నమాట, తర్వాత చేస్తారు. ఇంకా ఇందులో కూడా same walk in wardrobe and అటు పక్కన వాష్రూమ్ ఉంటుంది, సేమ్ కింద లాగానే అన్నమాట. ఇంకా బెడ్రూమ్ పక్కనే ఒక స్టోర్ రూమ్ ఇచ్చాము. స్టోర్ రూమ్లో మాత్రం సెల్ఫ్స్ పెట్టించాను. దీనికోసం ఇంకా ఎక్స్ట్రా ఖర్చు పెట్టడం ఇష్టం లేక సెల్ఫ్స్ పెట్టించాను ఈ సిమెంట్తోనే. ఇక్కడ పక్కనేమో మెయింటెనెన్స్ రూమ్ లాగా ఒకటి ఇచ్చామన్నమాట. మనం ఏమైనా ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇన్వర్టర్ కానీ ఏమైనా సీసీటీవీ కెమెరాస్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే అందులో పెట్టుకోవడానికి ఉంటుందని మా బిల్డర్ ఇచ్చాడు ఐడియా. యాక్చువల్గా మెట్ల కింద పెట్టుకుందామని అనుకున్నాం కాబట్టి అనుకున్నాం కానీ ఇవి కమర్షియల్ మెట్లు కదా, చూడ్డానికి లుక్ బాగుంటుంది అలానే వదిలేస్తే అనేసి అదొకటి ఐడియా ఇచ్చాడనమాట. సో అందుకని ఆ రూమ్ అలా పెట్టాము.
వాల్ సీలింగ్ చూసారు కదా ఇందాక మెట్ల పైన ఎలా వస్తుందో అదనమాట. ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్. ఇంకా ఇందులో కూడా సగం అయింది ఫాల్ సీలింగ్. దీంట్లో కూడా ఒక చిన్న డిజైన్ చెప్పాము, అది కూడా తర్వాత చేస్తామన్నారు. ఇదేమో వాష్రూమ్, వాకిన్ వార్డ్రూమ్ లాగా ఏం రాలేదు, కొంచెం సందులాగా వచ్చింది ఇక్కడ అంతే. సో ఈ హాల్ నుంచి ఇక్కడ బయట అంతా ఓపెన్లా ఉంది. ఇక్కడ పైకి పర్గోలా వస్తుందన్నమాట. పర్గోలా పైన గ్లాస్ అలాంటిది వేయించాలని అనుకుంటున్నాము. చాలా విశాలంగా ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడ కూర్చుంటే. ఇంకా పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. మా చిన్నోడైతే వచ్చినప్పుడల్లా ఎక్కాల్సిందే అనమాట. పైన ట్యాంక్ ఉంది. ఇంకా ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇదేమో బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. బ్యాక్ సైడ్ ప్లాస్టింగ్ మొత్తం అయిపోయింది. సో ఇదనమాట వీడియో. ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thank you for watching.